అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ అప్రమత్తంగా ఉండండి. మీ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టండి. మీకు శుభం కలుగుతుంది. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు ఎలాంటి హాని మీకు దరిచేరనివ్వరు. ఇక మహాగణపతి మూలమంత్రం 11 సార్లు జపించండి. మీరు ఏదైనా అటువంటి పని చేసే ముందు మంచిగా ప్లాన్ చేసుకోండి. మీకు ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి జరిగే విధంగా ఉన్నాయి. పని ప్రభావం అవుతుంది. ఈరోజు యువత వారి భవిష్యత్తు గురించి మరింత తీవ్రంగా ఆలోచించాల్సి ఉంటుంది. ఆరోగ్య ఇంధనాలు సమస్యగా ఉంటాయి. ప్రస్తుతానికి వారికి ఒత్తిడి అనేది ఉంటుంది. స్నేహితులు ఆర్థికవేత్తలతోటి గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో పాల్గొనేటటువంటి అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. ఈ రోజు మరి ముఖ్యంగా చూసినట్లయితే ఈ రాశి వారికి కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా తొలగించుకోగలుగుతారు. ఈ రోజు పురోగతికి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవచ్చు. వ్యక్తిగత సంబంధాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఈ రోజు ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నా కూడా వారు ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, మరి కుటుంబ పరంగా ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో మరి తెలుసుకుందాము. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ఈ రోజు గురుడు శుభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శని దేవుడు కూడా బలమైన స్థానంలో ఉండటం వల్ల మరి ఖచ్చితంగా శుభ ఫలితాలు రాబోతున్నాయి. రాహు కేతువులు కూడా మంచి స్థానంలో ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. మరి అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఆర్థికపరమైన విషయాల్లో సంభవిస్తాయి. ఈ రోజు మీ ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైనటువంటి ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరిగిపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వానికి నిర్ధారించడానికి డబ్బు లేదా ఆదా చేసుకోవడం ముఖ్యము. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. ఇది చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ రోజు మీ కుటుంబ సంబంధాల మెరుగుదల కూడా ఉంటుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరొచ్చు. కొత్త ఏడాదిలో మరి మీ కుటుంబం నుంచి మానసిక నైతిక మద్దతు లభించే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాల్లో జరుపుకుంటారు. ఆనందించడానికి మీకు అవకాశాలు వస్తాయి. మీ బంధాన్ని మెరుగుపరచుకోవడం జరుగుతుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా కూడా తయారవుతుంది. అనేక విషయాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ముఖ్యంగా విద్యారంగంలో అనేక విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపై ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశం కనిపిస్తుంది. మీరు పరిశోధన విశ్లేషణ కోసం మరింత నిమగ్నులవుతారు. దీంతో మీరు ప్రయోజనకాలుగా అవుతారు. ఈ రోజు మీరు విదేశీ విద్యా ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యాలు మరింత పెరిగే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు మీకు కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. ఈ స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని కొత్త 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 కెరీర్ మార్గాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలు పొందొచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి, కెరీర్ పరంగా మెరుగయ్యేందుకు, శిక్షణపై ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం మీకు అనుకూలంగా ఉందనే తెలుస్తుంది. మరి ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యము. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఎక్సర్సైజులు చేస్తూ ఉండాలి. ఈరోజు మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పితో మరి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. అవివాహితులకు కొత్త ఏడాదిలో వివాహం జరిగే అవకాశం ఉంది. మీరు చేసేటటువంటి సందర్భాల్లో సంబంధాలు అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ రోజు వివాహ ప్రణాళికల్లో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీరు పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. కుటుంబ సభ్యుల అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం కూడా మరి గట్టిగానే కనిపిస్తుంది. ఈరోజు మీరు శ్రీహరిని పూజించాలి. మరియు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించటం వల్ల మీకున్నటువంటి దోషాలు పరిహారం అయిపోతాయి. మరియు ప్రతి గురువారము మీరు అరటిపండ్లు, లడ్డు, శనగపిండి, పప్పు వంటి వాటిని దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుని ఆలకంలో దుర్వా సమర్పించాలి. మరియు 10 ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల మీకు మంచి ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ రోజు అంతా కూడా మీకు శుభాలు కలుగుతాయి. బుధవారం రోజున పచ్చని ధరించినటువంటి విష్ణు పూజ చేసిన తర్వాత అనంతరం ఏకాదశి రోజున మీరు ఉపవాస వ్రతం ఆచరించినట్లయితే మీకు ఖచ్చితంగా శుభాలు అనేవి కలిగే విధంగా ఉన్నాయి. మరి ఈ రోజు మీరు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.